सर, आप ये कितने साल से कलेक्ट कर रहे सर कॉइन्स?
कॉइन्स जो है ना, कम से कम बीस साल से कलेक्ट कर रहे हैं, बीस साल से।
सर, आपको कब मिला सर ये?
ये अभी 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 रिसेंटली फाइनल हुआ।
इससे पहले कितने बार ट्राई करें सर आप गिनीज वर्ल्ड रिकॉर्ड के लिए?
गिनीज वर्ल्ड के लिए मेरे ख्याल से नाइन टाइम्स कैंडिडेट ट्राई कर रहा था, nine Times.
Nine seven. Sir, आप आपकी फीलिंग ना?
बहुत अच्छा।
सर, आपका फर्स्ट कॉइन कौन सा था सर, फर्स्ट जो आप कलेक्शन स्टार्ट करे थे?
याद नहीं है।
राइट.
ఇప్పుడు ఎలా చెప్పాలంటే హిస్టరీ లిమిటెడ్ ఇయర్స్కే ఉంటుంది.
Okay.
So those thousand years he was already completed it. I can't add an extra year. So he has already achieved all that he can. So నేను అవి జాగ్రత్త పెట్టుకోవడమే, and that is, I think, a big responsibility in itself.
అంటే how passionated he was. You will be that much passionated in collection.
I, I don't think I, I share the passion, but uh, I could never match up the passion up to that level
మ్యూజియంలో గిట్ల ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా?
Okay.
of his. That is something I surely tell.
Okay. Thank you.
Museum లాంటి వాటి ఏమన్నా ఇచ్చే పెట్టే
చాలా మంచి ఐడియా ఇచ్చారండి. దాని గురించి ఇంకా థాట్ చేయాల్సిందే, ఎందుకంటే అలాంటి ఆలోచన కూడా రాలేదు. బట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పారు కాబట్టి ఒక show or exhibition every year లాగా ఏదో ఒకటి కండక్ట్ చేస్తేనే I think this heritage will live up to more time. Thank you అండి ఇక్కడ వచ్చినందుకు and being a part of our journey. It means lot to us. And ఒక్కొక్కరి పేరు తెలియదు కానీ, but I thank you each and every one of you.
నేడు డిఆర్ ఖాదర్ ఖాన్ మొత్తం మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది నాణేలను సేకరించి, తన విస్తృతమైన ఎర్రర్ నాణేల సేకరణకు గిన్నిస్ ప్రపంచ రికార్డును నెలకొల్పడం ద్వారా గొప్ప మైలురాయిని సాధించారు.
Thank you so much. నమస్తే అండి. Thank you everyone for coming. ఎమోషన్ పంచుకోవడానికి మా డాడీ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇంట్లో స్టార్ట్ చేశారు యాజ్ ఎ హాబీ.
డిసెంబరు ఆరు, రెండు సున్నా రెండు మూడున స్వీకరించిన అధికారిక సర్టిఫికేట్తో గుర్తించబడిన ఈ సాఫల్యం, అంకితభావంతో ఇరవై ఏళ్ల ప్రయత్న ఫలితం.
బట్ మెల్లమెల్లగా ఏమర్థమైందంటే ఇది మన జస్ట్ కాయిన్స్ కాదు, మన కల్చర్, మన హిస్టరీ, మన హెరిటేజ్. అండ్ విత్ టైం ఇది ముందుకు తీసుకుపోవడం అనేది ఒక రెస్పాన్సిబిలిటీ యాజ్ ఎ సిటిజన్ అనుకున్నాడు.
తొమ్మిది తిరస్కరణలను ఎదుర్కొన్నప్పటికీ డాక్టర్ ఖాన్ యొక్క పట్టుదల ఫలించింది.
And he gave us those values, and we're also trying our best to take it forward.
దాదాపు రెండు సంవత్సరాల కృషి తర్వాత ఈ ప్రతిష్టాత్మక గుర్తింపును పొందింది.
And ఇది three times, almost two years కష్టపడితే అండ్ త్రీ rejections తర్వాత ఇది వచ్చింది మాకు, three thousand nine hundred and nine coins, where నాకు almost day and night three months కష్టపడితే ఆఫ్టర్ థర్డ్ రిజెక్షన్ ఇది వచ్చింది.
గతంలో డాక్టర్ ఖాన్ సేకరణ లిమ్కా బుక్ ఆఫ్ records మరియు ఆసియా బుక్ ఆఫ్ రికార్డ్స్ నుండి గుర్తింపు పొందింది. అతని విస్తారమైన సేకరణలో ప్రపంచవ్యాప్తంగా నూట తొంభై కంటే ఎక్కువ దేశాల నుండి యాభై వేలు వేర్వేరు నాణేలు మరియు నోట్లు ఉన్నాయి.
It took a lot of blood and sweat, and as daddy చెప్పినట్టు, it's not easy at all.
ఈ విజయాన్ని పురస్కరించుకుని మే ఇరవై ఒకటి, రెండు సున్నా రెండు నాలుగున success meet Schedule చేయబడింది.
It takes a lot of hard work, and I heartily congratulate him. That's it అండి.
వచ్చినప్పుడు డ్యాడీని మీరు మోటివేట్ చేసేవాళ్ళా?
ఖాన్ యొక్క అద్భుతమైన సేకరణ మరియు అంకితభావం అతనిని
లేకపోతే డ్యాడీ మీకు మీ ఇది ఉండేదా?
ఆహ్, నిజంగా చెప్పాలంటే డ్యాడీ అప్లై చేసే ముందే ఆయన అనుకున్నారు అది నాది అని.
నామిస్మాటిక్ చరిత్రలో విశిష్ట స్థానాన్ని సంపాదించిపెట్టాయి. ప్రతి ఒక్కరికీ ఈ
హ్మ్.
సో, ఎన్ని సార్లు రిజెక్ట్ అయినా he didn't give up.
అభిరుచి మరియు అభిరుచిని పొందేందుకు డాక్టర్ ఖాదర్ ఖాన్, నాణేలు మరియు నోట్లు, స్టాంపులు మొదలైన వాటి సేకరణను ఆన్లైన్లో అమెజాన్లో కొనుగోలు
And మళ్ళీ మళ్ళీ ఇస్తూనే ఉన్నాయి. ఆ మోటివేషన్, ఆ స్పిరిట్‌కి I always look up to.
అంటే స్టార్టింగ్‌లో మీ చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఆహ్, ఆ టైంలో మీ డ్యాడీ ఇవన్నీ కలెక్ట్ చేస్తున్న టైం మీ ఫీలింగ్ ఎలా ఉండేది?
చేయడానికి తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు ఏడు ఏడు సున్నా మూడు తొమ్మిది ఏడు సంప్రదించగలరు.
ఏమో అండి. చాలా చిన్నప్పుడు చాలా చిల్లర మధ్య ఆడినట్టు అనిపిచ్చింది.
ఆ!
కానీ పెరుగుతూ, పెరుగుతూ అది చిల్లర కాదు. It's invaluable memories అని తెలిసింది.
యా.
Because నాకు అది ఏదో అనిపిచ్చింది గానీ, when I see its value now as a memory, అది ఇంకే నా తోటి ఫ్రెండ్స్‌కి ఎవరికీ లేదది.
హ్మ్.
And the knowledge in countries or something నాకది డీఎన్ఏలో వచ్చినట్టుంది.
హ్మ్.
నేను కళ్ళు మూసుకొని ఎన్ని కంట్రీస్ అని చెప్పేస్తా, ఎన్ని స్టేట్స్ అయినా చెప్పేస్తా. అ అలా అండి. So, I always look at it as a gift and అంతే అండి.
మీ తండ్రి గారు ఫస్ట్ నాణ్యం ఏదైతే మొదలు పెట్టాడో ఏదైనా మీకు చెప్పారా, ఈ నాణం పక్కన పెట్టాను మొదటిసారి అని?
ఆహ్, ఆయన మొదటిసారి తెలీదు గానీ, ప్రతిసారి ఆయన ఒక వెయ్యి కాయిన్‌లు ముందేసుకొని, దాంట్లో నుండి ఒక, ఒక కాయిన్ తీసే జర్నీ చాలా షాకింగ్ అనిపిస్తది. అంత పేషెన్స్ అయితే నాకు లేదు. అది చూసి నేను భయపడతాను అంత పేషెన్స్ ఎవరికుండదు.
మీరేమైనా మీ తండ్రి గారికి నాణ్యం ఇచ్చారా ఎప్పుడైనా?
ఇలా ఎర్రర్ ఉందని.
నేను లేదండి. నేను చేస్తే తప్పులు పడతారు గానీ, <chuckles> జ్ఞానం ఇచ్చే అంత ఏం లేదండి.
<chuckles>
నేను చేసే ప్రతి పది మిస్టేక్స్‌లో he corrects me in every step.
హ్మ్. హ్మ్.
కానీ I I have just been a very small part in his journey where I was helping him.
హ్మ్.
But he was all the main decision maker. And but yes, he had his own staff that was helping him day and night. Everyone gave their best and I also had a very small part in that.
Me తండ్రి
so ఈ జర్నీ మీరు కొనసాగుతున్నారు అంటే ఈ జర్నీని మీరు స్టార్ట్ చేస్తున్నారు, నెక్స్ట్ కంటిన్యూ చేస్తున్నారు?
అవునండి. యాస్
కంటిన్యూ చేస్తున్నారా లేకపోతే ఇక్కడ వరకే తండ్రితో ఇక్కడనే ఆపేస్తున్నారా?
నాకు ఇంత స్థాయి ఉందో లేదో తెలవదు గిన్నిస్ వరల్డ్ రికార్డ్ అంటారా. కానీ నాతో అయ్యేదంతా నాతో వంద శాతం ట్రై చేస్తానండి. యాహ్!
మేబీ ఇది ఎవరు క రికార్డ్ బ్రేక్ చేయకపోవచ్చు కానీ మీరే ఇంకా దీన్నే ఎక్స్‌టెండ్ చేసే అవకాశం ఉంది.
ఆహ్, నేను నా వంద శాతం ఇస్తానండి. దీన్ని ఇప్పుడొచ్చిన కల్చర్ మా దగ్గర ఈ three thousand nine hundred and nine coins అనేది రికార్డ్.
హ్మ్.
కానీ ఆల్‌మోస్ట్ కలెక్షన్ వచ్చేసి forty five thousand coins plus ఉంటాయండి.
హ్మ్.
సో, ఆ coins when look at it దాన్ని ప్రిజర్వ్ చేసి, దాన్ని ప్రమోట్ చేయడమే I think it's it's a small part and I will surely do my part in it.
ఒక కాయిన్ చూపిస్తారా? ఎర్రర్
అక్కడ అక్కడ అవన్నీ పెట్టానండి.
Error points.
Most most of the collection అక్కడ ఉన్నాయి. ఎర్రర్ కాయిన్స్ అండ్ నోట్స్ అవన్నీ ఉన్నాయి.
స్టార్టింగ్ ఏ ఇయర్లో మొదలు పెట్టారు సార్? ఒకటి మనం చెప్పగలుగుతారా? ఏ ఇయర్లో స్టార్ట్ చేశారు మీరు?
సంవత్సరం.
ఏ సంవత్సరం?
నాకు గుర్తున్నంత వరకు nineteen ninety eight, nineteen ninety nine ఆ టైంలో స్టార్ట్ చేశానండి.
నైంటీ నైన్.
అండ్ అన్ని ఇయర్స్ ఈ సబ్జెక్ట్లో మునిగితేనే ఇది వచ్చింది ఇవాళ. So yeah, it's it's just a certificate, but it has twenty years of hard work and experience in it. So in itself it speaks a lot.
ఇంత రికార్డు కొట్టి సార్ మాట్లాడలేకపోతుండని కొంచెం బాధాకరం ఉంది మాకు. కాకపోతే ఏం అంటే కొంచెం మరి ఏంటో మాకు అర్థం కావడం లేదు.
అది చెప్తారు చూడండి, అది చెప్తారు చూడండి, నిండిన గిన్నెలు తక్కువ సౌండ్ చేస్తాయని. సో లోపల ఎంత కంటెంట్ ఉన్నా బయటికి చెప్పరు. అది
అంటే మైకులను చూసి మాట్లాడలేకపోతున్నారా లేకపోతే ఏదైనా హెల్త్ ఇష్యూ అని చెప్పేసి అర్థం కావడం లేదు.
లేదండి, ఆయన అంతే, మిత భాష అంతే అండి.
ఉమ్.
మీరు
వచ్చేసేసి గిన్నిస్ రికార్డ్ రావడం జరిగిందనమాట. దీనికోసం చాలా కష్టపడ్డాము.
సౌండ్ పడదు.
అక్కడ వెళ్ళండి సార్. సార్ ఉమ్, అటు వెళ్ళండి. కొంచెం క్లాస్ కొట్టరా నా మర్చిపోతారా ఏంది?
అన్న వస్తున్నా అన్నాడా? ఎంత లేట్ అయ్యా?
శ్రావణ్ ఫోన్ చేస్తలేదండి సార్.
ఎవరు?
మనోజన పంపిస్తున్నాడు.
ఆ, ఎవరు బీ సిక్సా?
ఉమ్, ఉమ్,
అన్న రెండు ఫోన్లు మెయింటైన్ చేస్తున్నాడు, ఏ ఫోన్ ఎత్తుతాడో ఏమో.
ఉమ్.
ఇంకెవరున్నారు కాలేజ్లో?
రాఘవంతుడు ఒక్కడు.
Mm.